చెన్నూరు శాసనసభ్యులు గడ్డం వివేక్ వెంకటస్వామి సరోజన దంపతుల వివాహ వార్షికోత్సవ సందర్భంగా స్పందన అనాథ శరణాలయంలో వేడుకలు నిర్వహించారు. జమ్మికుంట మండలంలోని మాచనపల్లి గ్రామానికి చెందిన అఖిల్ శ్రీరామ్ రవీందర్ల ఆధ్వర్యంలో చెన్నూరు శాసనసభ్యులు గడ్డం వివేక్ వెంకటస్వామి సరోజన దంపతుల వివాహ మహోత్సవం సందర్భంగా జమ్మికుంట పట్టణంలోని స్పందన అనాథ శరణాలయంలో వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆశ్రమంలోని చిన్నారుల చేత కేక్ కట్ చేయించగా స్పందన అనాథ శరణాలయంలోని విద్యార్థులు వాట్సాప్ కాల్ ద్వారా వివాహ మహోత్సవ శుభాకాంక్షల్ని తెలియజేశారు. అనంతరం మధ్యాహ్న భోజనం అందజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. గడ్డం వివేక్ వెంకటస్వామి దంపతులు కలకాలం సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో కోరుకున్నారు. ఈ కార్యక్రమాల్లో మాచనపల్లి కాంగ్రెస్ పార్టీ గ్రామ అధ్యక్షుడు ప్రశాంత్ యాదవ్, ఐలన్న, రవీందర్, శ్రీరామ్, వినయ్, వివేక్, మనోజ్, మణికంఠ తదితరులు పాల్గొన్నారు.
మా గురువర్యులు చెన్నూరు శాసనసభ్యులు గడ్డం వివేక్ వెంకటస్వామి గారి మరియు సరోజమ్మ గారి వివాహ వార్షికోత్సవ సందర్భంగా జమ్మికుంట పట్టణంలోని స్పందన అనాథ శరణాలయంలో కేక్ కట్ చేయించి విద్యార్థులకు మధ్యాహ్నం భోజనం పంపిణీ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ పుణ్య దంపతులు ఎప్పుడు ఇదే విధంగా ప్రజలకు సేవ చేసుకుంటూ వారికి భగవంతుడు ఆయుర ఆరోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో ఉండాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.